నమస్తే అండి. మా పెళ్ళిళ్ళు ఒకే శతమానం ఉంటుంది. తర్వాత ఆడప పెళ్లి కూతురు వస్తే ఆడపడుచు కానీ, లేదంటే ఆడపడుచు లేకపోతే అత్తగారు కానీ కాళ్ళు కడుగుతారు. తర్వాత మేనమామ పెళ్లి కొడుక్కి షూ తీసుకెళ్తాడండి. మేనగోళ్ళకైతే మేనగోళ్ళకి, మే మేనల్లుళ్ళు అయితే షూ అలా తీసుకెళ్తారు. సరే, వాళ్ళకి తీసుకొచ్చినందుకు ఆ షూ నిండేలాగా బియ్యం పోసారు పెళ్ళికొడుక్కి. అవి మేనమామ తీసుకుంటాడు. తర్వాత మేనమామను ఆట పట్టిస్తూ ఉంటారు మేనకోడళ్ళు. ఇవన్నీ వీడియో ఫుల్ వీడియో ఉందండి, లింక్ అయితే ఇచ్చాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే ఇలా ఈ సాంప్రదాయాలతో ఏ ఊర్లో జరుగుతాయో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఎక్కడెక్కడ జరుగుతాయి అన్నది నాకు తెలియదు. మా తూర్పుగోదావరిలో అయితే ఇలా జరగదు. మా అమ్మ వాళ్ళ ఊరు మచిలీపట్నంలో మా వాళ్ళు అయితే ఇలా చేస్తారు. అంటే మచిలీపట్నంలో కూడా మళ్ళీ అందరూ చేయరండి, మా వాళ్ళే చేస్తారు. అందుకే అడుగుతున్నాను. ఉంటానండి, బాయ్.